హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మాది పేరు లేని ఛానల్ అండి. ఈరోజు మేము చేయబోయింది పుట్నాల పప్పు ఎండు కొబ్బరి పొడి అండి. దానికి కావాల్సిన ఎండుమిర్చి ఒక యాభై గ్రాములు, పావు కేజీ పుట్నాల పప్పు, వంద గ్రాములు ఎండు కొబ్బరి, సాల్ట్, పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, జీలకర్ర. ఇవన్నీ దీనికి కావాల్సినవి. ఇవి చాలా బాగుంటుంది వర్కింగ్ ఉమెన్స్కి అదిని, ఎందుకంటే వాళ్ళు త్వరగా లేచి చట్నీస్ అవి చేసుకోలేరు కదండి. రెడీగా ఉంటే బాగుంటాయి కదా వాళ్ళకి. అలా అని కాకుండా ఇంట్లో కూడా వర్క్ ఎక్కువ ఉన్న ఉమెన్స్ కూడా యూజ్ ఉంటుందండి చేసి పెట్టుకుంటే. అలా మనం కోకోనట్ ఉంది కదండి, కొబ్బరికాయ, ఎండు కొబ్బరికాయ, దాన్ని ముక్కలు చేసుకుని అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం వేరే ప్యాన్లో ఆయిల్ వేసుకుని వన్ స్పూన్ ఆయిల్ అండి వేసుకుని ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. సైమంటేనియస్గా రెండు ఫ్రై చేస్తూ ఉండాలండి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచక్కర్లేదు, తక్కువ సేపులోనే ఫ్రై అయిపోతాయి. బ్లాక్ రాకుండా చూసుకోండి. ఈ రెండు ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం చల్లారిక మిక్సీ పట్టాలండి. ఇదిగోండి ఎండుమిర్చి వేసాం కదా, దీని తర్వాత మనం కొంచెం ఫ్రై అవ్వాలి. రెండు ఫ్రై అయిన తర్వాత చల్లారాక మిక్సీ పెట్టుకోవాలి. మేమైతే కొంచెం పట్టాము. ఇది ఎందుకంటే చూపిస్తున్నాము, ఫస్ట్ వేస్తే అలా ఉంటుందండి, తర్వాత మళ్ళీ రెండోసారి వేసుకుంటే ఈ టైప్ కలర్ వస్తుంది అన్నమాట. ఇలా వస్తే బాగుంటుంది కలర్. ఫస్ట్ టైం వేసేసాం కదా అయిపోయింది కదా అనుకోకుండా మళ్ళీ దాన్ని రీమిక్స్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ రెండోసారి వేస్తే అలా కలర్ఫుల్గా ఉంటుందండి. చూడండి ఇప్పుడు వచ్చింది కదా, రెండు మిక్స్ చేసుకోవాలి. ఇంకా రెడీ అయిపోయింది కదండి. నేనైతే అన్నం తినేస్తాక రెడీ అయిపోయాను. మా మదరు ప్లేట్లో పెట్టారు, కొంచెం పౌడర్ వేసారు. తర్వాత అందులో నెయ్యి ఉండాలండి, నెయ్యితో తింటే చాలా బాగుంటుంది. నెయ్యి అలా వేశారు, వేయగానే తినేస్తున్నాను అనమాట. నేను ఇంకా తినేద్దామన్నట్టు ఉన్నాను, కలుపుతున్నాను అనమాట, బాగా మిక్స్ చేస్తున్నాను. అన్నట్టు మర్చిపోకండి, నా ఛానల్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం. అదిగోండి నేను మళ్ళీ ఇంకా కొంచెం అన్నం పెట్టుకుని మళ్ళీ కలుపుకున్నాను. నాకు బాగా నచ్చి మళ్ళీ రెండోసారి కూడా తింటున్నాను. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. తర్వాత ఏంటంటే ఇది తీసుకుని మనం మొత్తం చేసుకున్న పౌడర్ అంతా ఒక డబ్బాలో పెట్టుకోవచ్చండి. మనకి వన్ వీక్ దాకా ఉంటుంది బయట. ఫ్రిడ్జ్లో ఎప్పుడైనా ఎప్పటి వరకైనా ఉండొచ్చు, ఒక సిక్స్ మంత్స్ దాకా ఉండొచ్చండి.